కడప జిల్లా కొండాపురం మండలంలో బుగ్గపట్నం గ్రామానికి సంబంధి సంబంధించిన ఒక కుటుంబం అయితే మెగా నైన్ టీవీని అప్రోచ్ అయ్యారు. వాళ్ళకు తీవ్ర అన్యాయం జరిగింది. పోలీసుల ద్వారా అనేక మార్లు ఒత్తిడికి గురి చేసి వాళ్ళ అన్న ఎవరైతే ఏసన్న ఉన్నారో వాళ్ళ అన్న గత కొద్ది రోజుల క్రితమే ఆత్మహత్యాయత్నం చేసుకొని చనిపోయినారు. అయితే ఈ విషయాల గల గల కారణాలు ఏంటి, అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, అసలు ఈ ఏసన్న కుటుంబానికి ఏం జరిగింది అనే విషయం మన దగ్గర ఏసన్న ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్ చేద్దాము. అన్న చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎందుకు ఆత్మహత్య చేసుకొని చనిపోవాల్సి వచ్చింది మీ అన్న?
మా అన్న ఆత్మ ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణము ఓంగాడు తిరుపతి సారు. ఎందుకంటే మా అన్న సుమంచుపల్లి are and are సెంటర్లో మాకు స్థలాలు ఇవ్వడం జరిగింది. మా అన్న స్థలం కట్టిపోయి ఆయన ఫోన్ నెంబర్ రాస్తుండగా ఓంగాడు తిరుపతి సారు వచ్చి కొట్టడం జరిగింది. ఎందుకు కొట్టినాడంటే ఓంగాడు తిరుపతి సారు నూట డెబ్బై ఎనిమిది ప్లాటు పాలగిరి మార్తమ్మ అను మా యవ్వ స్థలం కూడా ఆయన కబ్జా చేయడం జరిగినది. నువ్వు కూడా మా స్థలం కబ్జా చేసినావు సార్, ఆ స్థలం మాదే, మేము ఆ స్థలానికి గల సంతకాలు మేము అమ్మలే నీకు అని అడగడంతో వారిని ఇది నా దగ్గరికి వచ్చిందని మా అన్నను దురుసుగా మాట్లాడి నీకు ఎక్కడుందిరా స్థలము అని దురుసుగా మాట్లాడి కొట్టడం జరిగింది. మళ్ళీ స్టేషన్కి వెళ్ళి ఓంగాడు నాగార్జున రెడ్డి, కానిస్టేబుల్ నరసింహ వారిని కూడా తోలుచుకొని వచ్చి వారి వారు ముగ్గురు కలిసి కొట్టడం జరిగింది. మళ్ళీ దీంతోనే ఊరుకుండకుండా స్టేషన్కి పోయి ఎస్ఐ లేని టైంలో జీపు తీసుకొని వచ్చి జీపులో బలవంతంగా ఎక్కించుకొని పోయి స్టేషన్లో కూడా కొట్టడం జరిగింది. అక్కడ ఏమని బెదిరించా అంటే, ఒరే చిన్న బాలయ్య, నువ్వు ఒక దళితునివి, నేను కబ్జా చేసినా అని నీకు ఎవరు చెప్పినారా, మీరు అమ్మింటేనే నేను కొన్ని అని చెప్పడం జరిగింది. మా ఎన్ మా అన్న అమ్మింటే నా సంతకం కానీ, మా అన్న సంతకం కానీ, మా భార్య సంతకం కానీ, మా మా వారసుల సంతకాలు కానీ దాంట్లో ఉండాలి. అంతా ఫేకు, అన్ని ఫోర్జరీ సంతకాలు సహకరించి మా స్థలాన్ని కబ్జా చేసినాడు. సార్ దయచేసి మా స్థలం మాకు ఇంపించండి అని అప్పుడున్న ఎస్పీ సార్కు మొరపెట్టుకుంటే వాళ్ళు కూడా మాకు సరైన న్యాయం చేయలే. అక్కడ నుంచి మళ్ళా ఇంటికాడ ఉండి తాడపత్రికి పోయి జీవనం సాగిస్తుండగా అక్కడ కూడా వెళ్ళి మా అన్నను బెదిరించడం జరిగింది. ఎందుకంటే మేము దళిత వాళ్ళం కాబట్టి మేమేం చేసుకోలేము లేని తిరుపతి సారు ఆ మగాల లేకుండా మమ్మల్ని ఎల్లగొట్టడం జరిగింది.
అయితే ఇప్పుడు వీళ్ళ మా వీళ్ళ నాన్న చనిపోయినాడు కదా, గతంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కడప జిల్లా ఎస్పీ కార్యాలయంలో అప్పుడు కూడా మీరు ఇదే ఆత్మహత్య యత్నం చేసుకున్నారు, నిజమే అంటారా?
నిజమే సార్, చేసుకున్నాం. ఎందుకంటే మాకు న్యాయం జరగలే. మాకు న్యాయం జరుగుతుందని జిల్లా ఎస్పీ ఆఫీస్ ముందు డీజిల్ పోసుకున్నా కూడా మాకు న్యాయం జరగలే. మొన్న రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల ఇరవై తొమ్మిదో తేదీ కూడా కడప న్యాయస్థానం ముందు పెట్రోల్ పోసుకునే కూడా మాకు న్యాయం జరగలే. కడప వన్ టౌన్ సీఐ గారిని అడిగితే, అమ్మా మీరు ఆ పొద్దు నీ కొడుకు ఏమైతే వాంగ్మూలం ఇచ్చినాడో ఆ వాంగ్మూలం ప్రకారమే అదే ప్రకారమే నేను రాస్తాను, చివరిలో నాలుగు మాటలు యాడ్ చేస్తాను, మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికి నెల కావస్తుండగా మాకు కానీ మా అన్న పిల్లలకు కానీ ఎటువంటి న్యాయం జరగలేదు. ఎందుకంటే మేము దళితులం. అతని అనుచరులు అనుచరులు మమ్మల్ని వేట వెంటాడి ముప్పుతిప్పలు పెట్టి దాడి చేస్తున్నారు. కనీసం రెండు వేల ఇరవై మూడు నుంచి నేను ఆ ఊర్లో సిఎస్ఐ చర్చిలో సంఘ పెద్దగా ఉన్నాను. ఆ చర్చిలో పోయి సంఘ పెద్దగా ఉన్నానని ఒకరోజు కూడా ప్రేయర్ చేసుకోవడం కూడా జరగలేదు.
అసలు ఈ ఆత్మహత్య చేసుకుంటే మీకు ప్రాబ్లం అయితే సాల్వ్ కాదు కదా. అసలు మీ అన్న ఎప్పుడు ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడు? ఎక్కడ ఆత్మహత్య చేసుకున్నాడు?
కడప కోర్టు ఆవరణంలో ఆత్మహత్య చేసుకున్నాడు పెట్రోల్. ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. మళ్ళా కడప రిమ్స్కు ముగ్గురు జడ్జి సమక్షంలోనే పోయి ముగ్గురు జడ్జి గారు వాంగ్మూలం తీసుకొని, చిన్న బాలయ్య నీకు న్యాయం చేస్తాము, నీకు ఎటువంటి నీకు కానీ నీ పిల్లలకు కానీ ఎటువంటి అన్యాయం చేయమని చెప్పినారు.
అయితే ఇప్పుడు ఈ జడ్జి గారు వాంగ్మూలం తీసుకొని ఎన్ని రోజులు అయింది? ఇప్పుడు మీకు వాళ్ళ ఎవరన్నా వచ్చి న్యాయం చేసే దిశగా ఏమన్నా ప్రయత్నం చేశారా మిమ్మల్ని?
ఎవరు చేయలే. ఒక సిఐ సారు మటుకు కర్నూలుకు వచ్చినాడు, కడప వంట సిఐ గారు. అమ్మ నీ కొడుకు ఈ వాంగ్మూలం ఇచ్చినాడు, దీని ప్రకారమే ఇదే వాంగ్మూలమే నువ్వే ఇచ్చన్నట్టు చెప్పు, నేను రాస్తానని రాయించుకున్నారు. కేసు మటుకు ఇరవై తొమ్మిదో తేదీ జరిగినా కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ సస్పెండ్ చేయడం కానీ బదిలీ చేయడం కానీ జరగలేదు. మాకైతే అన్యాయమే చేస్తున్నారు. న్యాయ న్యాయ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మేము న్యాయంగానే పోరాడుతున్నాము. అన్యాయంగా అయితే యాపొద్దు పోరాడలే. మాకు న్యాయం కావాలా.
అయితే ఇప్పుడు పిల్లలకు తండ్రి చనిపోయాడు, పిల్ల తల్లి పిల్లల తల్లి తల్లి ఎక్కడుంది ఇప్పుడు ప్రజెంటు?
ఈ పాప తల్లి తిరుపతి సారి ఆధ్వర్యంలోనే ఉంది. ఇప్పటి వరకు మాకు తెలిసిన సమాచారం వరకు అయితే మేము చెప్పినా కూడా కడప వంటని శివయ్య గారు కడప రిమ్స్లో ఏమన్నారంటే, ఇష్టం లేనిది ఎట్టొచ్చదమ్మా అని మాతో చెప్పడం జరిగింది. ఇష్టం ఉంటే వచ్చాది, ఇష్టం లేనిది ఎట్టొచ్చాది అంటే అప్పటికి పోలీసులకు తెలిసినట్లే కదా సమాచారము. ఇష్టం లేదు ఎట్ట వచ్చాది అన్నప్పుడు ఆ మాటలోనే అర్థమవుతుంది పోలీసుల ఆధ్వర్యంలోనే ఉంది, వాళ్ళు పంపించే ఏడ నిజాలు కడన పడతాయి అని వాళ్ళే స్పష్టంగా మాకు తెలియజెప్తున్నారు.
అంటే తిరుపతి ఎక్కడ పెట్టారు అనుకుంటున్నారు మీ వదిన్ని?
తిరుపతి సార్ ఎక్కడ పెట్టినాడో తెలియదు కానీ మా పిల్లలను వేరే జమాలపల్లి దగ్గర ఏదో ఊర్లో ఉన్నారు వీళ్ళు. ఆ ఊరు నుంచి పిల్లలను బస్సులో ఎక్కించి మా అన్నకు మూడో నెల నాలుగో తేదీ తిరుపతి అనుచరులు ఎవరైతే మాధవరెడ్డి, బెస్తావేను, బాలనాగిరెడ్డి, జగదీశ్వర రెడ్డి వీళ్ళు కొట్టడం జరిగిందో తర్వాత మా దగ్గరకు వచ్చి ప్రొద్దుటూరు హాస్పిటల్లో చికిత్స చేయడం జరిగింది. అక్కడ ఉన్న తర్వాత F I R paper S C S T atrocity case కట్టుకోకుండా సాధారణమైన కేసు కట్టి మాకు ఇచ్చినాక అక్కడ నుంచి మాకు ఫోన్ వచ్చింది మా అన్నకు, బాలయ్య నీ పిల్లలను పంపించినాము తొలగబోనైనా అని పంపించడం జరిగింది. అక్కడ నుండి బస్సులో వచ్చినాక మేమే ప్రొద్దుటూరు వాసవి సర్కిల్లో బండి ఆ బస్సులో దింపుకొని మా దగ్గరనే పెట్టుకున్నాము.
అయితే ఇప్పుడు మీకేం కావాలా?
వాళ్ళు అరెస్ట్ కావాలి. మాకు న్యాయం జరగాలంటే తిరుపతి సార్ అను అనుచరులు తిరుపతి వాళ్ళ ముగ్గురు అరెస్ట్ కావాలి.
చిన్న, ఏం జరిగింది నాన్న? మీ నాన్న ఎందుకు చనిపోయినాడో నీకేమన్నా తెలుసా?
మా నాయన తిరుపతి వల్ల చనిపోయినాడని తెలుసు.
చెప్పు.
మేము ఆశ మంచిపల్లెలో ఉన్నప్పుడు మా నాయన్ని తరిమి కొట్టినారు. తరిమి కొట్టింటే మేము వేరే ఊర్లోకి పోయి ఉన్నాం. ఆటికి వచ్చి మా నాయన పనికి పోయినప్పుడు వచ్చి వేరే పోలీస్ సారు అద్దాలు పెట్టుకొని ఆ నెంబర్ ఇచ్చిపోయినాడు. అప్పుడు నుంచి మా అమ్మ ఆ నెంబర్ తీసుకొని ఫోన్ చేసి జైల్లో ఎప్పుడు వచ్చారని అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే మేము వింటూ ఉంటాం. వింటూ ఉంటే మా నాయన వచ్చినాక ఫోన్ కట్ చేస్తాడు. మా నాయన ఫోన్ ఇంట్లోనే పెట్టిపోతాడు. పోతే మా నాయన రానప్పుడు పనికి పోయినప్పుడు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు వచ్చారు మీరు జైల్లో, బెయ్యారా బెచ్చారా అంటే బెచ్చాంలేమ్మా అనేది. బెచ్చాంలేమ్మా అని అంటే అప్పుడే మా అమ్మ జమాలపల్లెలోకి పోయింది. జమాలపల్లెలోకి పోయింటే మా నాయన కాడ నుంచి మమ్మల్ని తీసుకొని మళ్ళా పోలీస్ సార్ మమ్మల్ని తోలుకొచ్చేప్పుడు మా మా తమ్మి తమ్మి కొడుకుని తీసుకొచ్చుకో, నేను నాకు ఫోన్ చేయి, నేను లెక్కిచ్చా, నా కాడికి నన్ను కలిసిపో లెక్కిచ్చా అన్నాడు. అంతే.
చూసాంగా, పిల్లల ఆవేదన కూడా వర్ణనాతీర్థం అని చెప్పుకోవచ్చు. ఇంతటి అన్యాయం జరుగుతున్నప్పటికీ, ఇంతటి ఆవేదన జరుగుతున్నప్పటికీ కూడా ఒక దళిత కుటుంబానికి న్యాయం చేయలేదని చెప్పి తన ఎవరైతే పాప ఆవేదన వ్యక్తం చేస్తుందో వాళ్ళ తండ్రి అయితే గత కొద్ది రోజుల క్రితము న్యాయస్థాన సమీపంలో ఆత్మహత్య చేసుకొని చనిపోయినట్లయితే తెలుస్తుంది. కెమెరా పర్సన్ నాగేష్తో Madhu, mega nine T V, Kadapa.